వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం రాశిగా మారిన పీత కర్కాటకం, కర్కాటక రాశి. 3 నిలువు మన్మధుడు కందర్ప. 2 నిలువు ఉత్తరాల సంచి టపా. 8 అడ్డం Telugu మెర్క్యూరీ పాదరసం. 4 నిలువు మోసంతో బత్తాయి మోసంబి. 12 అడ్డం వడిగా అతి త్వరగా బిరానా. 4 అడ్డం భస్మాసురుని మట్టుబెట్టడానికి విష్ణువు ఎత్తిన అవతారం మోహిని అవతారం మోహిని. 5 నిలువు మిద్దె పైకి ఎక్కడానికి వాడే పనిముట్టు నిచ్చెన. 13 నిలువు ఉద్యోగ విరమణకై రాసే పత్రం రాజీనామా. 20 అడ్డం హలము నాగలి. 16 నిలువు కన్యాశుల్కం ఓలి. 16 అడ్డం అపజయం ఓటమి. 6 నిలువు సేద బడలిక అలసట. 6 అడ్డం అరవిందలో సగం గది అర. 7 నిలువు మంత్రించిన తాయెత్తు రక్ష. అలానే 9 అడ్డం లకారం అనగా లక్ష. 17 నిలువు తుమ్మెద మిళిందం. 25 అడ్డం సంతోషం ముదం. 25 నిలువు బాణం కొస బొంగరం ముక్కు ములికి. 32 అడ్డం వరాహం కిరం. 33 నిలువు ముంగిట వేసిన ముగ్గు రంగవల్లి. 39 అడ్డం పాల్కురికి సోమనాథుడు విరచిత పురాణం బసవ పురాణం బసవ. 27 అడ్డం శ్రీకాకుళంలోని ఒక మండలం, గతంలో ఎన్టీఆర్ గెలిచిన నియోజకవర్గం టెక్కలి.
21 నిలువు లోహపు తెడ్డు గరిటె. 24 అడ్డం వివాహం కాని పడచు కుమారి. 24 నిలువు వ్రణం కురుపు. 26 అడ్డం చెట్టు మూలం వేరు. 26 నిలువు పాటకాని పాట వేలం పాట వేలం. 30 అడ్డం జోగులాంబ నెలవైన క్షేత్రం అలంపురం. 31 నిలువు ఒక దేవనర్తకి రంభ. 34 అడ్డం ఎలుగుబంటి భల్లూకం. 35 నిలువు గొంగడి వంటిది కంబళి. 41 అడ్డం కేరళ సంప్రదాయ నృత్యం కథకళి. 38 నిలువు బాహుమూలం చంక. 30 నిలువు Telugu పైనాపిల్ అనాస. 37 అడ్డం తాత్కాలిక విడిది బస. 37 నిలువు కొంగ బకం. 40 అడ్డం కుక్క శునకం. 36 నిలువు అప్పటికప్పుడు చెప్పే కవిత్వం ఆసు కవిత్వం ఆసు. 15 నిలువు తోలు సంచి తిత్తి. 19 అడ్డం సమ్మెట ఒక పార్టీ గుర్తులో కొడవలి నేస్తం సుత్తి. 19 నిలువు మద్యం స్వర్గలోకం సుర. 22 అడ్డం అష్టదిక్కుల్లో ఒకటి పడమర. 23 నిలువు భూమి మహి. 11 నిలువు పటిక బెల్లం కలకండ. 10 అడ్డం సందేహం శంక. 1 నిలువు కనికరం లేని కర్కశం. 18 అడ్డం నాటకంలో ఒక విభాగం అంకం. 18 నిలువు శరతల్పం అంపశయ్య.
28 అడ్డం దారి తప్పిన మీసాల చేప రొయ్య, తిరగేసి రాయాలి. 29 నిలువు నగదు రొక్కం. 14 అడ్డం గోడ పగుళ్లలో పెట్టే సున్నపు ముద్ద లప్పం. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.